Hi viewers, ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, కానీ గిరిజన గ్రామాలు, గిరిజనుల యొక్క బాధలు, వ్యతలు అలాగే ఉంటూ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు హయాంలో కావచ్చు, అంతకుముందు వైఎస్ఆర్ హయాంలో కావచ్చు, కనీసం కొన్ని గిరిజన ప్రాంతాల కన్నా రోడ్లు ఉండేవి. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఆ ఉన్న రోడ్డు కూడా అధ్వానం అయితే పట్టించుకోవాలి, వదిలేశారు. ఇప్పుడు ఏమైంది? ఓ బిడ్డ చనిపోతే ఎక్కడో చనిపోయాడు. ఆ బిడ్డని తీసుకొని పుట్టింటికి సంతూరు రావాలి. అతను పనిచేస్తున్న వారిని అడుగున్నాడు. సరే అని చెప్పేసి వాహనంలో తీసుకొచ్చారు. ఎటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి, ఈ రోడ్డు అసలు ఘోరంగా ఉంది, బండి వెళ్ళదు, నా వల్ల కాదు ఇంకా అని వాళ్ళని అక్కడ దించేసి అతను వెళ్ళిపోయాడు. అతను తప్పు ఉందా ఇందులో? లేదు. బండి వెళ్ళలేని పరిస్థితి కదా, రోడ్డు అంత అధ్వానంగా ఉంది. ఏందిరా అంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇప్పుడు చెప్పండి, జగన్ మంచి చేశాడా? మంచి చేశాడని మనం నమ్మితే జగన్ ఓటేయాలా? జగన్ మంచి చేశాడని నమ్మితే నాకు ఓటేని అంటున్నాడంటే జగన్ మంచి చేసినట్టు ఫీల్ అవ్వాలా? కొంచెం ఆలోచించండి రా నాయన. ఎంత మూర్ఖంగా అంటే హిప్నాటిజం చేస్తూ ఉన్నాడు పనికి మాలిన మాటలతో, సొల్లు కబుర్లతో. అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలం చిన్నకోనెల గ్రామం. అక్కడ ఈ సారయ్య అనే వ్యక్తి కొల్లూరు, గుంటూరు జిల్లా కొల్లూరు, ఇటుకలు ఇటుకలు బాగా ఫేమస్ అది. సో అక్కడ ఇటుక బట్టలలో పనిచేయడం కోసం ఇతను ఇతని ఫ్యామిలీ వెళ్ళారు. ఇతనికి పాపం చిన్న కొడుకు ఈశ్వరరావు, మూడు సంవత్సరాలు, అతను చనిపోయాడు. Then ఆ బట్టీల యజమాని, సరే బాధపడకు, బాడీని తీసుకున్నా అంటే ఇబ్బంది, వేరే వాళ్ళు రారు, మన డబ్బులు ఎక్కువ అవుతాయి, సరేరా నేనే దించుతా అని చెప్పేసి ఆ బట్టీలో పనిచేసే ఇల్లు చనిపోయిన పిల్లోడు వాళ్ళ బంధువులు ఎక్కించుకుని ఆయన బండిలో తీసుకుని వచ్చాడు. వణిజ అనే ఏరియాకి వచ్చింది. ఇక ఇక్కడి నుంచి వేలూరు వెళ్ళాలి, చిన్నకోనెల. ఘోరంగా ఉంది రోడ్డు, నా వల్ల కాదు, బా వెళ్ళిపోయాడు. ఇంకా అంతకుమించి అతను ఏం చేయగలుగుతాడు చెప్పండి. Then ఇంకా బాడీని తీసుకుని పిల్లోడు బాడీ ఎనిమిది కిలోమీటర్లు ఇతను నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇతను ఇంకా వాళ్ళ ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు. ఎంత ఘోరం అండి. ఇంకా జగన్ నమ్మేది ఎవరు? ఇంకా గుడ్డిగా ఉండేది ఎవరు? కొంతమంది చెత్త వాళ్ళు అంటున్నారు, మీకు బువ్వ కావాలా రోడ్లు కావాలా అని. కడుపుకు అన్నం తింటున్నారు, అసలు అలా అనకూడదు. కానీ ఒరే వెధవ, ఆసుపత్రికి వెళ్ళాలరా అంటే రోడ్లు లేకపోతే ఎలా వెళ్తావురా? ఒరే వెధవ, పొలం పనులు చేయాలి, పొలం వచ్చిన పంట ఏదైతే ఉందో ఇళ్ళకి తేవాలన్నా, గూడెం తీసుకెళ్లాలన్నా, మార్కెటింగ్ తీసుకెళ్ళాలన్నా రోడ్లు లేకపోతే ఎలా రా? ఒరే వెధవ, మీ పార్టీలో ప్రచారం చేస్తారు కదరా, వెహికల్ తిరగాలి కదరా, రోడ్లు లేకపోతే ఎలా రా? ఇటువంటి పనికి మాలిన వెధవలు గుడ్డిగా జగన్మోహన్ రెడ్డి అధ్వానమైనటువంటి పరిపాలనని మెచ్చుకుంటూ రోడ్లు వేయాలా ఏంటి? రోడ్లు ఉంటేనే మీరు ఓట్లు వేస్తారా ఏంటి? రోడ్లు కావాలా ఏంటి మీకు? పథకాల రూపాయలు డబ్బులు వస్తున్నాయిగా, ఓట్లేండి మాకు. ఒక్క డిఎస్సి లేదు, మరలా గెలిస్తే డిఎస్సి ఇస్తాం. ఉద్యోగులకి ఇంటేమో జీతాలు లేవు.
రాష్ట్రం అప్పుల్లో ఉంది. ప్రతి దానికి చేతగాని దద్దమ్మ కబుర్లు చెప్తూ అన్యాయంగా పేదలు ఉసురు పోసుకుంటూ ఆ దిక్కుమాలిన మద్యం వల్ల కొన్ని కుటుంబాలు అల్లలాడిపోతుంటే ఈరోజు అయినా సరే ముసిముసి నవ్వులు నవ్వుతూ ఈ జగన్మోహన్ రెడ్డి నేను మంచి చేశాను, తొంభై తొమ్మిది శాతం హామీని అమలుపరిచాను, తొంభై తొమ్మిది శాతం మార్కులు వచ్చే మనిషిని నేను, నాకెందుకు భయం, బ్రహ్మాండం గెలవబోతున్నాం, రేపు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలవబోతున్నాం, ఇరవై ఐదు లోక్సభ మొత్తం రెండు వందలు మనమే గెలవబోతున్నాం, వచ్చేది మరలా మన ప్రభుత్వమే. ఈ కబుర్లు చెప్తా ఉంటే ఆ పార్టీకి సంబంధించి మరి ఏమన్నా తాగుతారో లేదన్నప్పుడు ఏదైనా మరి తినిపిస్తారో తెలియదు, మరి ఏదైనా ఊతారో తెలియదు. వారికి ఓ రకమైనటువంటి ఆ భ్రమ, ఆ ట్రాన్స్ మత్తులో ఉండిపోతూ వైసీపీకి సంబంధించి అధ్వానాన్ని పరిపాలన రా బాబు అని అంటూ ఉన్నా వాడిని తిడతారు. అరే నిజాలు ఇవి కూడా అని చెప్పి చూపిస్తున్నా, ఏ ఇవి నిజాలు కాదంటారు. ఇప్పుడు చెప్పండి రా, ఎనిమిది కిలోమీటర్లు ఒక బిడ్డను తీసుకుని ఒక తండ్రి నడుచుకుంటూ వెళ్ళాడు రోడ్డు లేక సరిగా లేక, దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? మారండి ఎక్కడైనా. ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి పరిపాలన కనుక మరలా రాష్ట్రం కనుక వస్తే అధ్వానం కన్నా ఇంకా ఘోరంగా ఉండిద్ది.